తమిళనాడు రాష్ట్రంలో కోయంబత్తూరు ఎంపీ నుంచి బీజేపీ అభ్యర్థిగా అన్నామలై, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అన్నామలై పోటీ చేయనున్నారు. ఇక్కడ త్రిముఖ పోటీ జరుగుతుంది. పార్టీలో చేరిన 2 సంవత్సరాల్లోపే ఆయన తమిళనాడు రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. అన్నామలై ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన అనుభవం ఉంది. స్వచ్ఛంద సేవా సంస్థలో పాలు పంచుకునే అనుబంధం ఉంది. ఏదైనా సమాజ సేవ చేయాలనేది ఆయన ఆశయంగా కనిపిస్తుంది. ఈ దిశగా ఆయన తమిళనాడులో నా నేల నా ప్రజలు అనే కాన్సెప్ట్తో తమిళనాడు రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేశారు, విజయం సాధించారు. ఈ దిశగా బీజేపీని బలోపేతం చేస్తున్నారు తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్నామలై. ఈ కోయంబత్తూరు పార్లమెంట్ నుంచి బీజేపీ అభ్యర్థిగా, ఎన్డీఏ కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నారు అన్నామలై. అయితే ఇక్కడ డిఎంకే, ఏఐఏడిఎంకే కూడా పోటీ చేస్తున్నాయి. ఏఐఏడిఎంకే తరపు ఆ పార్టీ IT విభాగం ఇన్ఛార్జి రామచంద్రన్ పోటీ చేయనున్నారు. ఈయన ప్రముఖ పారిశ్రామికవేత్త. అదేవిధంగా డిఎంకే తరపు కూడా ఒక రాజకుమార్ అనే డాక్టర్ రాజకుమార్ అనే వ్యక్తి పోటీ చేయనున్నారు డిఎంకే తరపు. అయితే ఇక్కడ కోయంబత్తూరు ప్రాంతంలో టెక్స్టైల్స్ మిల్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ మిల్లుల వల్ల అక్కడ కార్మికులు వేలాది మంది పనిచేస్తున్నారు మిల్లుల్లో. ఈ కార్మికులు ఓటింగ్ ఇటు వేస్తే అటేపు గెలుపు దిశగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు వివరణిస్తున్నారు. గతంలో ఇక్కడ ఏఐఏడిఎంకే ఒకసారి గెలిచింది. డిఎంకే కాకుండా కమ్యూనిస్ట్ సిపిఎం కూడా ఒకసారి గెలిచిన అనుభవం ఉంది. అయితే ఈసారి ఇక్కడ డిఎంకే పోటీ చేస్తుంది. డిఎంకేకి కమ్యూనిస్టుల మద్దతు ఉంది తమిళనాడు రాష్ట్రంలో. అదేవిధంగా ఏఐఏడిఎంకే ఒక టీము, డిఎంకే ఒక టీము, బీజేపీ ఎన్డీఏ ఒక టీముగా ఎట్లా త్రిముఖ పోటీ జరుగుతుంది కోయంబత్తూరులో. ఈ త్రిముఖ పోటీలో గెలుపు ఎవరిదనేది ఆసక్తిగా చూస్తున్నారు. అన్నామలై విజయం కోసం దేశవ్యాప్తంగా కూడా వేలాది మంది ప్రజలు ఎలా ఉంటుంది అని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఒక క్రేజ్ సంపాదించిన నాయకుడిగా, మోడీ చేత శభాష్ అనిపించుకున్న ఒక నేతగా, యువనేతగా ఎదుగుతున్నారు అన్నామలై. ఈ దిశగా నీతికి నిజాయితీకి మారుపేరుగా అన్నామలై ముందుకు సాగుతున్నారు. పాదయాత్రలో విజయం సాధించిన సందర్భంగా ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కోయంబత్తూరు నుంచి ఎంపీగా పోటీ చేయనున్నారు. గట్టి పోటీ ఇచ్చినప్పటికీ కూడా ఎట్లయినా సరే బీజేపీ గెలుస్తుందని అన్నామలై ఇక్కడ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ దిశగా అమిత్ షా, ప్రధానమంత్రి మోడీ ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి అన్నామలైకి. ఏదైనా సరే ఉన్నత విద్యావంతుడిగా ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. పేద ప్రజల్లో, కార్మికుల్లో, మిల్లు కార్మికుల్లో కూడా మంచి పట్టు సాధించారు అన్నామలై. ఏదైనా సరే తక్కువ సమయంలో ఎక్కువ అభిమానం సంపాదించిన నాయకులు ఎవరన్నా ఉన్నారంటే ఆయన అన్నామలై అని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా కూడా మీడియా సంస్థలు కానీ ఏమైనా సరే అన్నామలైకి మంచి ఫోకస్ ఇస్తున్నాయి. ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాలు నీతి నిజాయితీ కట్టుబడి చేస్తున్నాడు కాబట్టి ఆయన్ని ఆ విధంగా ఫోకస్ చేస్తున్నారు మీడియా సంస్థలు కూడా. ఈ దిశగా నీతి నిజాయితీ నెలకొల్పే విధంగా ఉన్నత అధికారిగా పనిచేసిన ఆయనకు అనుభవం ఉండటం వల్ల, అవినీతిని ఎదిరించే శక్తి ఆయన దగ్గర ఉండటం వల్ల కూడా చాలామంది ఆయన అభిమానులుగా మారుతున్నారు. ఈ అభిమానాన్ని వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లుగా మలుచుకోవాలనేది ఆయన ఆశయంగా కనిపిస్తుంది. ఏదైనప్పటికీ ఇక్కడ బీజేపీకి పిఎంకే అనుబంధంగా చేరటం వల్ల ఎన్డీఏ కూటమిలో బలం పెరిగింది. ఈ దిశగా కోయంబత్తూరులో ఏదైనా సరే బీజేపీ పాగా వేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా 7-8 సీట్లు పైగా బీజేపీ ఎన్డీఏ అలయన్స్ గెలుస్తుందని రాజకీయ పండితులు విశ్లేషణ చేస్తున్నారు. ఏదైనప్పటికీ మోడీ ఇక్కడికి వచ్చిన పర్యటనలో భాగంగా మంచి ఫోకస్ కనపడింది బీజేపీ మీద. ఆ ఫోకస్ని మరింతగా ముందుకు తీసుకెళ్తున్నాడు అన్నామలై. పోటీ గట్టిగా ఉన్నప్పటికీ త్రిముఖ పోటీలో గెలుపు ఎవరిదనేది మనం ఎలక్షన్ దాకా ఆగాలి. ఏదైనప్పటికీ గెలుపు దిశగా అన్నామలై వెళ్తున్నారనేది అనేక సర్వేలు, సంస్థలు, రాజకీయ నిపుణులు విశ్లేషణ చేస్తున్నారు. ఎందుకంటే నీతి నిజాయితీని తీసుకొచ్చి రాష్ట్రంలో జరిగే అవినీతిని ఆయన తూర్పార పట్టడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డిఎంకే మీద ఉన్న అవినీతి మచ్చల్ని ఆయన ఎత్తి చూపడం ద్వారా కూడా ప్రజల వద్దకు వెళ్తున్నారు. ఈ దిశగా ప్రజల్లో సానుభూతి, అభిమానం ఎక్కువగా పొందుతున్నారు అన్నామలై. అందుకని వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అన్నామలై తప్పకుండా గెలుస్తాడని రాజకీయ పండితులు, పరిశీలకులు లేదా ప్రజలు కూడా చెప్తున్నారు. చూద్దాం వచ్చే ఎన్నికల ఫలితాలు ఉంటాయి, వేచి చూద్దాం.